Bharatiya Janata Party అధ్యక్షులు పెద్దలు సామ రంగారెడ్డి గారు, గౌరవనీయులు మన్సూరాబాద్ డివిజన్ నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇక్కడ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నటువంటి మిత్రులు గౌరవనీయులు కొప్పుల నరసింహారెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి, పొద్దున పొద్దున్నే ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినటువంటి అనేక మంది పెద్దలు, వివిధ కాలనీల నుంచి వచ్చినటువంటి పెద్దలు, అసోసియేషన్ అధ్యక్షులు, ఆర్టీసీ కార్మిక సంఘ సోదరులు, విశ్వ బ్రాహ్మణ సోదరులు, మీడియా మిత్రులు, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నడిపిస్తున్నటువంటి జీన్ పాయింట్లు, టీ షర్ట్లను ఎగతాళి చేసినటువంటి నవ యువ కిషోరాలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. కాలనీలో ఉండేటువంటి అనేక మంది మధ్యతరగతి ఉద్యోగస్తులు రేపు భాగ్యనగరం విస్తరిస్తుంది, తమ కుటుంబాలు ఎదుగుతాయి, కొడుక్కో బిడ్డకో ఉపయోగపడుతుందని చెప్పి కష్టపడి నెల నెల జమ చేసుకున్నటువంటి పైసలతోటి అక్కడో ఇక్కడో ప్లాట్ కొనుక్కున్నారు. 10 మంది పోరగాళ్ళు జీన్ పాయింట్ వేసుకున్న వాళ్ళు తప్ప నరసింహారెడ్డి వెనకాల ఎవరు లేరంటే గిట్ల మాట్లాడితేనే గారు నిజామాబాద్ లో బగాయిస్తే రాజ్యసభకు అని సంతుగాన్ని కూడా రాజ్యసభకు పంపించిండు. 4 అయినాయి, 5 అయినాయి. చెల్లెని గిట్లే జీన్ పాయింట్ పోరగాళ్ళందరూ కష్టపడి ఓడగొట్టిరు, ఇంటికి పంపించారు. ఇక మా చెల్లె రోజు ఏడ్చుడే, అయ్యన్ తిట్టుడు, అన్నం తిట్టుడు, ట్యాంక్ బండి నిండిపోయింది. కవితమ్మ ఏడ్చి ఏడ్చి కెసిఆర్ చెప్పిన మురికి నీళ్లు పోయి కొబ్బరి నీళ్లు వచ్చినాయి హుస్సేన్ సాగర్ లోపల. వచ్చినాయా? ట్యాంక్ బండి శుద్ధి అయిందా? కేసీఆర్ కి తాగిపిద్దామా తీర్థము? కేటీఆర్ కూడా జరంత తాగి ఏడున్నది ఇవాళ శంకరమ్మ. ఎవరు దయానంద్? దయానంద్కి తెలంగాణ ఉద్యమానికి సంబంధమైంది. ఎవరు కడియం శ్రీహరి, ఎవరు ఎర్రబెల్లి, ఎవరు ఇంకొకరు తలసాని శ్రీనివాస్ యాదవ్? ఒక్కసారి అడగాలి. దొంగలందరికీ సర్ది కడతావు, శంకరమ్మని తీసుకుపోయి ఇంట్లో కూర్చోబెడతావు. మొన్న ఇచ్చిన 3 ఎమ్మెల్సీలలో దయానంద్కి ఎమ్మెల్సీ ఎంత కమ్ముకున్నావో చెప్పమని చెప్పి మనం కేసీఆర్ని అడగాలి. అడగాలనా వద్దా?
ఎల్ఆర్ఎస్ పేరు మీద పైసలు, బీఆర్ఎస్ పేరు మీద పైసలు, ఎమ్మెల్సీల పేరు మీద పైసలు, రాజ్యసభ సభ్యుల పేరు మీద పైసలు, మరందరి దగ్గర పైసలు తీసుకుంటాడు. నిన్న బాగా మాట్లాడిండు కేటీఆర్ అన్నట్టు ఆయన. బీజేపీ వాళ్ళకి ఓట్లు కావాలంటే పోయి వీళ్ళ వాళ్ళ కాళ్ళు మొక్కితే ఓట్లు పడతాయి కదా, ఎందుకు పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు అని అడుగుతున్నాడు. అయ్యా కేటీఆర్, 2 డబ్బాలు పెట్టుకొని తిరుగుతావు కదా ఎంబడి, ఒక డబ్బా ఓపెన్ చేసి చూడు, జరంతా 5 కిలోమీటర్లు అవతల పోతే బాలాపూర్ అని ఉంటది ఊరు. నీకు కనబడకపోతే రామేం దోలుకపోతాం. కానిస్టేబుల్ కిష్టయ్య అమరత్వంతో ఉన్న మా పోలీస్ అధికారులు దోలుకపోతారు. బాలాపూర్ అవతలకి పోదందా. ఏముంది బాలాపూర్ అవతల? నిన్న bandi sanjay మాట్లాడితే అంతంత ఎగిరిపడ్డావు కదా, బాలాపూర్ అవతల రోహింగ్యాల గుడిసెలు ఉన్నాయి చెప్తాం. నీ ల్యాప్టాప్ లో కంప్యూటర్ లో లెక్కలు కనబడకపోతే భారతీయ జనతా పార్టీ నాయకులం మేం బరాబర్ లెక్కలు చూపెడతాం. హిందువులు అక్కాజల్లెళ్ళు కష్టపడి ప్లాట్లు కొనుక్కుంటేనేమో ఎల్ఆర్ఎస్ కట్టమంటావు. రోహింగ్యాలు ఒక్కొక్కరు 50,000 1,00,000 రూపాయలు విలువ చేసే భూములలో గుడిసెలు ఎత్తే మాత్రం no LRS, no BRS. Police అధికారి కూడా ఆ పద్ధతిని ఆపలేకపోయిండ్రు. కేసీఆర్ కారు పోదు, కేటీఆర్ కారు పోదు, ఓట్ల కోసమట బీజేపీ వాడు మతాన్ని తెస్తున్నాడు అంటాడు. అవసరమైతే కాళ్ళు మొక్కితే ఓట్లు వస్తాయని చెప్తాడు. అది నీ జాతి కేటీఆర్. అందుతే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే జాతి తెలంగాణ రాష్ట్ర సమితి నాయకత్వాన్ని. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు దేశం కోసం, ధర్మం కోసం అవసరమైతే ప్రాణం ఇస్తాం తప్ప ఏ రోజు కూడా నీతి మాలిన పనులు చేయలేదు. ఓట్ల కోసం దిగజారు రాజకీయాలు చేయలేదు. ఏ రోజు కూడా వ్యక్తులని వ్యక్తులుగా ద్వేషించలేదు భారతీయ జనతా పార్టీ. సిద్ధాంతపరంగా కొట్లాడినాం, దేశం కోసం కొట్లాడినాం. 7 దశాబ్దాలుగా ఈ దేశంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని మోడీ గారు పరిష్కరించారు. జై శ్రీరామ్ అంటే నీకు నొప్పి, హిందుత్వం అని మాట్లాడతావు. 100కి 85% ఉన్న హిందువుల కోసం మాట్లాడితే మతతత్వం అయితే, 100కి 15% ఉన్న మైనార్టీల కోసం మాట్లాడడం సెక్యులరిజం ఎట్లయితుందో ఒక్కసారి చెప్పాలి కేటీఆర్. బరాబర్ మాట్లాడతాం, బరాబర్ మాట్లాడతాం, 1కి 4 సార్లు మాట్లాడతాం. నువ్వు మీ అయ్య చేసే ప్రతి తప్పుని ఎండగడతామని చెప్పి చెప్తాం. చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? ఏం కాదా జీన్ పాయింట్ వాళ్ళతోటి? కరీంనగర్ లో జీన్ పాయింట్ల పవర్ చూపెట్టిర్రా? బండి సంజయ్ని గెలిపించినవా? నిజామాబాద్ లో కవిత నోడగొట్టినవా? ఆఖరికి మీ అయ్య చదువుకున్న చింత మడకల సిద్దిపేట గడ్డ మీద, సిద్దిపేట గడ్డ మీద ఏడనైతే జై తెలంగాణ జై.
ఏడనైతే ఏ గడ్డ మీదనైతే జై తెలంగాణ నినాదం పుట్టిందో ఆ గడ్డ మీద జై శ్రీరామ్ అని నినదించి నీ నినాదాన్ని నిన్ను బొందబెట్టొచ్చినాం మేము. అందుకని అధికారం ఉందని, వెనక ముందు పోలీస్ ఎస్కార్ట్ ఉందని ఏది పడితే అది మాట్లాడితే బిడ్డ, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య స్ఫూర్తి గొప్పది, ప్రజలు చాలా గొప్పోళ్ళు. నీ అహంకారానికి పోలీస్ కట్టలకి జరంసేపు అణిగిమణిగినట్టు కనబడ్డా మోకా దొరికితే దుబ్బాకలు ఎట్లా కర్రు కాల్చి పెట్టిర్రో రేపు మన్సూరాబాద్ లో కూడా గట్టే కర్రు కాల్చి వాత పెట్టాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. ప్రజా సమస్యలు తెలిసినాడు. సోదరి శ్రీలత కార్పొరేటర్ ఉన్నప్పటి నుంచి ఈ డివిజన్ లో పనిచేసినాడు. పేద ప్రజల కష్టాల్లో ఎప్పటికీ పిలిస్తే ముందుండేటాడు అన్న నర్సన్న. అట్లాంటి నరసింహారెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. టీఆర్ఎస్ గెలిస్తే ఏం రాదు, ఉన్న భాగ్యనగరం పోయింది, మూసి మంచి కాలే. ఇలా గెలిచిన ఎమ్మెల్యే చెప్పిండు, ఏం చెప్పిండో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఏ గుర్తు మీద గెలిచిండో, ఏ గుర్తులో పోయిండో మీకు అందరికీ తెలుసు. చంద్రశేఖరరావు గారితో పాలసీ, ఏ మందలు కడితే మనకేంది, పొద్దుకొచ్చి మన మందలు ఇంతే చాలనుకుంటాడు సార్. అది కాంగ్రెస్ కూడా, తెలుగుదేశం కూడా, ఆఖరికి కమ్యూనిస్ట్ అయినా సరే ఏ మందల కట్టినా సరే తెచ్చి మన దొడ్ల కట్టేరా, పొద్దుగాల ఇంతే చాలు అనుకున్నాడు. మీ ఎమ్మెల్యే గెలిచే కంటే ముందు, ఎల్బీ నగర్ శాసనసభ్యులు గెలిచే కంటే ముందు ఏం చెప్పిండో ఒక్కసారి మీరందరూ యాద్ చేసుకోవాలి. 6 నెలలలో నేను టీఆర్ఎస్ లో చేరిన 6 నెలలలో నేను చెప్పిన పనులన్నీ కాకపోతే రాజీనామా చేసి మీ ముందుకు వస్తా అన్నాడు. అన్నాడా? పోగానే ఓ కారు ఇచ్చిర్రు, కారుకో ముగ్గ పెట్టిర్రు, ఓ కార్పొరేషన్ ఇచ్చిర్రు, కార్పొరేషన్ కి చైర్మన్ ఇచ్చిండు. ఎమ్మెల్యే సాబ్ వాగ్దానాలు మర్చిపోయిండు. యాడుంటున్నాడు సారు? అన్ని మర్చిపోయిండు, ప్రశాంతంగా ఉంటున్నాడు. అందుకనే ఒక్కసారి ఆలోచించండి, కాంగ్రెస్ కి అయితే అది మురిగిపోతుంది, టీఆర్ఎస్ కి అయితే అది పోయి ప్రగతి భవన్ గేట్ కాడ నిల్చుంటది, గేటు తీస్తే లోపలికి, గేటు తీయకపోతే బయటికి. డిప్యూటీ సీఎంలకి, హోం మంత్రులకు కూడా గేట్ లోపలికి ఎంట్రీ లేదు. అందుకని ఒకసారి దయచేసి ఆలోచించండి. భాగ్యనగరం బాగుండాలంటే, కొత్త సిటీ పాత సిటీ లాగా మారొద్దంటే టీఆర్ఎస్ పార్టీ ఆగడాలను ఎదిరించేటువంటి శక్తి, దమ్ము ధైర్యం ఉన్నటువంటి పార్టీ యొక్క భారతీయ జనతా పార్టీ అని చెప్పి మీరు అందరు కూడా ఈ సందర్భంగా విశ్వసించాలి. వాళ్ళు పుట్టిన గడ్డ మీదనే ఇలా తిరుగుబాటు వచ్చి జై తెలంగాణ కాదు జై శ్రీరామ్ అన్నారంటే భాగ్యనగరం పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. భాగ్యనగరంలో పెరుగుతున్న అరాచకాలను చూడండి. పేరుకే షీటీములు ఉంటాయి, ఇంటి ముంగట ముగ్గేద్దామంటే చెల్లెల మెడలకెళ్ళి గొలుసులు మాయమైపోతాయి. 100 రోజుల పాలన, విశ్వనగరం, డల్లాస్, ఇస్తాంబుల్ అన్ని వచ్చినాక వరదలు వచ్చినాయి హైదరాబాద్కి. వరదలు వస్తే మల్కాజ్గిరిలో చెల్లె సుమేధ కొట్టుకుపోయింది. కేటీఆర్ ల్యాప్టాప్ లో కనబడతలేదు ఇంకా సుమేధ కనబడుతుందా? ఇది భాగ్యనగరం. అందుకని ఒక్కసారి దయచేసి ఆలోచించుండ్రి.
ఈ భాగ్యనగరం ఎన్నికలలో మనం తీసుకునేటువంటి నిర్ణయం భాగ్యనగరం భవిష్యత్తుని డిసైడ్ చేసేటువంటి నిర్ణయం. భారతీయ జనతా పార్టీకి ఓటేయకపోతే పాత బస్తీ చేతిలోకి భాగ్యనగరం పోతుంది. కాబట్టి దయించి ఆలోచించండి. దేశం కోసం, ధర్మం కోసం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.